ఏవండోయ్, మా పెద్దమ్మ వాళ్ళ ఆవుకి దూడ పుట్టింది. దాన్ని చూడడానికి నేనే చాలా ఎక్సైటింగ్ గా ఉన్నానంటే నాకన్నా ఎక్కువ వీళ్ళు ఎక్సైటింగ్ గా ఉన్నారు.
ఏం పుట్టింది?
బుల్దూడ. చూస్తాకెళ్దామా? మాకైతే దూడ పుట్టిన గంటకి వార్త తెలిసిందనమాట. తెలిసిన వెంటనే ఇంకా బయలుదేరిపోయాము. మా పెద్దమ్మ ఇల్లు అయితే మా పక్క వీధిలోనే. మేము వెళ్ళిన వెంటనే అయితే ఆవు దూడ పిల్లని నాకుతూ తెగ ప్రేమ చూపించేస్తుంది. అది చూసి మాకు చాలా ముచ్చటేసింది. ఈ ఆవుకైతే ఈ దూడ రెండో సంతానం అండి. ఫస్ట్ అయితే అమ్మాయి పుట్టింది, ఇప్పుడైతే అబ్బాయి పుట్టాడు అనమాట.
ఇంకా మా వాళ్ళైతే దారిలో చూపించిన ఉత్సాహం అంతా ఫస్ట్ అక్కడికి వెళ్ళాక లేదు. తర్వాత అయితే కాసేపటికి అలవాటు అయ్యాక నేను వెళ్తా నేను వెళ్తా అని పోటీ పడి మరీ వెళ్ళారు దూడ దగ్గరికి.
దూడపిల్ల పుట్టిన వెంటనే తనకు తనైతే పాలు తాగలేదు కదండి. మా మావయ్య అయితే దూడకు పాలు పట్టించడానికి వచ్చారండి. ఫస్ట్ అయితే పాలు పట్టిస్తుంటే నిక్కి చేసింది. అలా నిక్కులు చేస్తే అవదబ్బాయి అని బలవంతంగా అయితే పాలు పట్టించారన్నమాట. దాని బొజ్జ ఫుల్ అయ్యాక మిగిలిన పాలు తీసుకోవడానికి అయితే ఇత్తడి చెంబు అయితే తీసుకొచ్చారండి. ఇంకా దాని బొజ్జ నిండిన ఆనందం ఏంటో కానండి, పాలు తాగిన తర్వాత అయితే తల్లి చుట్టూరు తెగ ప్రదక్షిణలు చేసేసిందండి బాబు.